భూషణం గారు, ఆడుతుపాటు గుర్రాలు కూడా ఏంటండి డౌట్ గా చూస్తున్నాయి? డూప్లికేట్ అని క్యాచ్ చేసాయంటారా?
జంతువులు కదా, జ్ఞానం ఎక్కువ.
అవునవును, మీ జాతి గురించి మీకే బాగా తెలుస్తుంది, మాకెలా తెలుస్తుంది?
బాగా చెప్పేవరా బావా.
బావా ఏ ఉన్నావు బావా?
ఈడెవడు?
కర్ణుణ్ణి అర్జున్ని మిక్సీలేసి గిర్రని తిప్పి బయటకు తీస్తే నువ్వు పాతికేళ్ళ నుంచి ప్యాలెస్ పాచి పట్టిపోయింది. నువ్వు వస్తున్నావని రంగులేసి మార్చేశా. ఎలా ఉంది?
పనోడా?
గొప్పోడు అయ్యా బాబు, మీ పెద్దక్క కాబోయే మొగుడు.
ఓహో,
ఇంట్లో వాళ్ళంతా నీకోసం వెయిట్ చేస్తున్నారు, వెళ్దాం రా బావా. మీ అక్కయ్యలు మధ్యలో హారతి పళ్ళం పట్టుకునుందే మీ పెద్దక్కయ్య. మా ఈడు చూడు బాగుంది కదా.
బాగుంది కానీ నువ్వు కొంచెం ముదరే.
నీకోసం వెయిట్ చేసి బాగా ముదిరిపోయాను బావా.
నేను రాకపోయి ఉంటే
చూస్తూ బతికేసేవాడిని బావా.
చిన్నరాజా, మీ అమ్మగారు ఆశీర్వాదం తీసుకోండి.
లోపలున్నది మనింటి దైవం బాబు. ముందక్కడ ఆశీర్వాదం తీసుకో. బిడ్డా,
నిలబడి తింటున్నావండి బావా.
అక్కడ నాకు ఇలాగ అలవాటైంది బావా, బళ్ళ దగ్గర కూడా నిలబడే తింటాం.
బళ్ళ దగ్గర
అక్కడి పద్ధతి వేరు, ఈ ఇంటి పద్ధతి వేరు.
ఇరవై ఐదేళ్లుగా ఆ స్థానం మీకోసం ఎదురు చూస్తోంది.
ఇది ఈ రోజు మాకు కొత్తేం కాదు తమ్ముడు. ప్రతి పూట నీ పళ్ళెంలో మొదటి ముద్ద పెట్టిన తర్వాతే మేం భోంచేసేవాళ్ళం.
ఆహాహాహా, ఆ.
ఊహ తెలిసిన దగ్గర నుంచి మా తమ్ముడు ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, తిన్నాడో లేదో, ఒంటరిగా తనెన్ని బాధలు పడుతున్నాడో అని నిన్ను తలవని రోజు లేదు తమ్ముడు.
ఉహుం, ఉహుం, ఉహుం.
అవును తమ్ముడు, మేమిన్నిసార్లు అనుకుంటూ ఉంటాం కదా, ఇక్కడో ఇల్లుంది, ఇంట్లో అమ్ముంది, పిన్నమ్మలు కూడా ఉన్నారు, ముగ్గురు అక్కలున్నారు. వాళ్ళెలా ఉన్నారు, అసలు ఉన్నారా చచ్చిపోయారా, వాళ్ళని చూడాలని నీకెప్పుడు అనిపించలేదా? ఏడ్చాం, ఎప్పుడు వస్తాడా ఎప్పుడు చూస్తామా అని రోజు ఏడ్చాంరా.
మీకంటే ఎక్కువే బాధపడేవాడమ్మా వాడు. రావలసిన సమయం రాలేదని నేనే ఆపాను. ఇప్పుడు వచ్చింది. చిన్నరాజా, మీరెళ్ళి విశ్రాంతి తీసుకోండి.
ఎరవా డల్గా కూర్చున్నావేంటి?
తప్పు చేస్తున్నావేమోరా.
ఇందులో తప్పేముంది?
తప్పేరా. నా తమ్ముడు నా బిడ్డ అని వీళ్ళందరూ నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారా. కానీ నేను ఇక్కడికి నా స్వార్థంతో దత్తత వచ్చానురా. ఏదో రోజు వీళ్ళందరికీ నేను వీళ్ళ బిడ్డను కాదని తెలిస్తే ఏమైపోతారా?
రేయ్, నువ్వు ఎందుకు వెళ్తావు, ఎందుకు మోసం చేస్తావు? అవన్నీ పక్కన పెట్టు. అత్తగారింట్లో ఆరు వేల కోట్లు, నీ అకౌంట్లో అరవై మూడు లక్షలు. మరి ఈ ఇంట్లో కోటలు, గుర్రాలు, కత్తులు, డాళ్ళు, భోషానాలు. ఇప్పుడు నువ్వు మామూలు మనిషివి కదరా, చక్రవర్తివి. You are the ruler.
అంబ పలుకు జగదంబ పలుకు, దొర మంచి పలుకు దొర బతుకు నిలుపు.
ఆహా, బాగుంది బాగుంది, బాగా వాయిస్తున్నాడు కదండి.
ఫినిషింగ్ ఇంకా బాగా వాయిస్తారు.
ఓహో,
ఒళ్ళంతా రోషం, చూపుల్లో తేజం, మనసంతా దానం, మనిషి నిదానం.
వీడికి మన గురించి బాగా తెలిసిపోయిందండి.
దానం మీది దీవెన మాది, మా బతుకు పండింది ఈ రోజు, మోసినంత ఇస్తాడు మా రాజు.
చిన్నరాజా వారు, వారికి ఓ లక్ష ఇవ్వండి.
లక్ష? పిచ్చగాళ్ళకి లక్ష ఏంటండి?
రాజాస్ ఫ్యామిలీ కదా, ఏం చేసినా సౌండ్ తగ్గకూడదు. సౌండ్
రిచ్ ఫ్యామిలీ రా.
సల్లంగుండు మహారాజా సల్లంగుండు, మాలాంటి వాళ్ళకు నువ్వే దేవుడు అయ్యా.
గిట్టుబాటు అయింది కదా, ఊరికనే వచ్చేస్తాయండి దీవెనలు.
హరిలో రంగ హరి, వైకుంఠవాస హరి,
అచ్చు బాబా ఇంకోటి వచ్చాడు.
శ్రీరంగనాథ హరి, ఇచ్చేస్తాడు మాకు సిరి, శ్రీమద్రమారణ గోవిందో హరి.
పడుతుంది మాకు పిడి.
చిన్నరాజా వారు, వీరికి కూడా ఓ లక్ష ఇవ్వండి.
మళ్ళీ లక్ష.
లక్షకి తక్కువ పలకదే.
హరిదాసే అంత ఊపితే వాడికి తగ్గట్టు మీరు ఊపాలి కదండి. రాచరికంలో ఊగకూడదు.
ఊపుతారు. ఒరే పాపిగా, కిరీటాలన్నావు, కత్తులన్నావు, డాళ్ళన్నావు, చక్రవర్తి అన్నావు, రూలర్ అన్నావు, రోలు కర్ర పెట్టి తిప్పినట్టుందిరా. అమ్మా, it's paining you know.
అబ్బు.
చిన్నరాజా వారికి జన్మదినం గురించి చెప్పండి.
అలాగే అండి.
జన్మదినం అంట.
బావా, ఎల్లుండే నీ పుట్టినరోజు.
ఓహో, బర్త్డే.
రే బావా, రూపాయి చాక్లెట్లు తీసుకుని అందరికి పంచేరా.
ఓకే.
ఛే, చాక్లెటా? మంది రాజాస్ ఫ్యామిలీ బావా. అది ఫస్ట్ టైం నీ సమక్షంలో జరగబోతుంది. అసలు పత్తరాలు అటు పత్తరాలు ఇటు చెప్పుకునేలా ఉండాలి.
పది తరాలు అటు పది తరాలు ఇటా అంటే ఏమాత్రం ఉండాలి బావా?
ఆ మనల్ని నమ్ముకున్న నలభై గ్రామాలు ఉన్నాయి. గ్రామానికి లక్ష చేసుకున్న నలభై లక్షలు అంతే.
అమ్మా అంతేనా?
అంతే.
విన్నారా బాబిగా, నలభై లక్షలంట. ఖర్చు పెడతా ఖర్చు పెడతా బాగుంటుంది.
అంతే కాదు బావా, ఈ ప్యాలెస్ అంతటికి రంగులేయడానికి ఇంకో ఐదు లక్షలు అయిందంతే.
ఇది విన్నారా? ఇంకా టాపు ఐదు లక్షలంట. బా పెట్టారు ఫిట్టింగ్.
ఫిట్టింగ్ కాదు బావా, పెయింటింగ్.
అదే అదే, సొన్నం సొన్నం పూయండి పూయండి బాగుంటుంది.
పుష్యంగా బావా. అయినా ఈ తిరగడానికి ఈ పాత కార్లు అది ఏం బాలేదు బావా. ఏదైనా మంచి పెద్ద కారు చూసుకునేద్దాం.
పెద్ద కారు అది కూడా కొనేద్దాం. సర్వ హక్కులు మనవని సర్వంతో మేస్తున్నారా ఏంటో ఈ విడ్డూరం. పోషణం గారు, ఎందుకంటే అరుస్తున్నాయి? నేను కదా అరవాల్సింది.
ఆకలేసి ఉంటుంది, గుగ్గిళ్ళు కావాలి. ఒక యాభై వేలు ఇస్తే.
అమ్మా, నన్ను తినమనకపోయారండి.
సారీ అండి, అవి వెజిటేరియన్ తింటాయి, నాన్ వెజిటేరియన్.
ఫ్యాంటాస్టిక్, బాగుంది బాగుంది. మనం లోపలికి వెళ్దాం, సెటిల్ చేసుకుందాం. బాబు, మీ ఇల్లు వద్దు, మీ ఇంటి పేరు వద్దు, నా ఇంటి పేరు నిల్లే. నిల్లు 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 నిల్లు. ఒరే బావా, బ్యాంకులో డబ్బు గోకేశారు, ఈ గడ్డం గీకేశారు, కనీసం ఇదైనా మిగిల్చారా? తిప్పుకుంటూ బతుకుదాంరా. చూసేవాడి కామెడీ మనకేమో కాస్ట్లీగా ఉంటది. దొబ్బేద్దాం బావా ప్లీజ్.
చిన్నరాజావారి సామాన్ సరిపోయిందేంటి?
ఇది వచ్చేసింది ఏంట్రా? దీనికెలా తెలిసింది?
నమస్కారం అండి, నా కూతురు.
నమస్కారం అండి.
అయ్యో.